Hello everyone. So ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ అన్నమాట. సో ఏంటి అంటే నార్మల్గా మనం పాలు ఎప్పుడు కూడా తోడేస్తుంటాం. మరి తోడేయడానికి తోడు లేకపోతే పాలు ఎలా మనం పెరుగు చేసుకోవడం? సో ఇది చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుంది. సో తోడు దొరకనప్పుడు మనం ఈజీగా మనం తోడు లేకుండా కూడా మనం పాలను పెరుగు చేసుకోవచ్చు. ఎలాగో ఈ వీడియోలో చూస్తాను. ఫస్ట్ పాలను బాగా మరగబెట్టి గోరువెచ్చగా చేసుకోవాలి. గోరువెచ్చగా అయిన తర్వాత సో మీరు ఎందులో అయితే పెరుగు తోడు పెట్టుకోవాలనుకుంటున్నారో, పెరుగు చేసుకోవాలనుకుంటున్నారో ఆ బౌల్లో పాలు అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో నేను ఇప్పుడు ఇలా బౌల్లోకి వేసేసుకున్నాను పాలు అనేవి. అయితే నేను ఇప్పుడు ఇలాగ చూపిస్తున్న విధంగా ఒక రెండు నుంచి మూడు ఎండుమిరపకాయలు అండి, తొడిమెలతో సహా ఎండుమిరపకాయలు తొడిమెలతో సహా కలిపి ఇలా వేసేసేయాలి. ఇలా వేసేసి ఏంటి అంటే మిక్స్ చేయాలండి. ఒకసారి పాలను మొత్తం మిక్స్ చేసేసేయాలి. మిక్స్ చేసేసి ఈ పాలని ఇలాగే ఒక త్రీ టు ఫోర్ అవర్స్ బయట పెట్టాలన్నమాట. నార్మల్గా మనం పాలతో తోడేసుకున్నప్పుడు ఎలా చేస్తామో అలాగా ఇలా కలిపేసిన తర్వాత మనం ఒక త్రీ టు ఫోర్ అవర్స్ బయట పెట్టుకోవాలి. సో ఏంటి అంటే మీరు ఈ ఎండుమిరపకాయతోనే కాదండి, పచ్చిమిరపకాయతో కూడా తోడుకుంటుంది పాలు అనేది. సో తొడిమెలు కూడా వేసుకోవాలి. సో బాగా తోడుకుంటుంది పచ్చిమిరపకాయలతో అయినా ఎండుమిరపకాయలతోనైనా. మీకు పెరుగు తోడు వేసుకోవడానికి లేదు, ఇన్స్టెంట్గా మీరు పాలతో తోడు వేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ టిప్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనకి పెరుగు అనేది ఎక్కువసేపు ఎక్కువ రోజులు పులవకుండా ఉంటుంది. ఇలాగా ఈ నేను చెప్తున్న ప్రాసెస్లో చేస్తే మూత పెట్టి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ బయట పెట్టుకుందాం. ఆల్మోస్ట్ చూడండి ఫోర్ అవర్స్ తర్వాత ఎంత గట్టిగా తోడుకుందో. ఇలా తోడుకున్న తర్వాత ఏం చేయండి అంటే దీన్ని తీసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. సో ఇంతకుముందు నార్మల్గా తోడేసాం కదా, సో తోడుకు నార్మల్గా తోడుకుంది అని మనకు అనిపించిన తర్వాత తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత బయటకు తీసుకుంటే ఎంత బాగుంటుందంటే గట్టి పెరుగు రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగా తోడుకుందన్నమాట. చూడండి ఎంత బాగా తోడుకుందో. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏమంటారు, పెరుగు అనేది పులవకుండా ఉండాలి, పెరుగు అనేది మేము ఎక్కువ పులుపు తినలేకపోతున్నాం అనుకునే వాళ్ళకి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా ఉంటుంది. సో సింపుల్గా ఈజీగా ఇలా పెరుగు అనేది తోడుపెట్టుకోవచ్చు. ఈ ట్రిక్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియో వరకు tata, bye bye, love you all.